కరీంనగర్ కీర్తి మెడికల్ స్టోర్స్ లో అన్ని రకాల మందులపై అత్యుత్తమ డిస్కౌంట్ తో phone number eight seven one two six one three five seven five.
నమస్తే, welcome to Suman T V Karimnagar. నేను మీ అనిల్. ఆధార్ లేదు, అడ్రస్ లేదు, మొత్తానికి వారి జీవితానికే గుర్తింపు లేదు. కొన్ని దశాబ్దాలుగా కరీంనగర్లో ఉంటున్నప్పటికీ కూడా ఎవరికి కూడా ఆధార్ కార్డు లేని పరిస్థితి. ఆధార్ కార్డు లేకపోయేసరికి ప్రభుత్వం నుండి వచ్చేటువంటి పథకాలు కావచ్చు, అదేవిధంగా ఆధార్ కార్డు లేక పిల్లలు చదువుకోమంటే కూడా వారికి స్కూల్లో గుర్తించలేని పరిస్థితి ఏర్పడింది. పిల్లలందరూ కూడా చదువుకోవాలని మేము చదువుకుంటామని చెప్పేసి అయినప్పటికీ కూడా ఆధార్ కార్డు లేకపోయేసరికి ప్రతి స్కూల్ గేట్లను కూడా మూసేసిన పరిస్థితి. ప్రస్తుతం ఈ పిల్లలందరూ కూడా కరీంనగర్ కలెక్టర్ గ్రౌండ్ ప్రజావాణిలో అర్జీ పెట్టుకున్నారు. అసలు ఏమన్నారు డైరెక్ట్ మాత్రం చెప్పండి, ఏమైంది, ఏమన్నారు అక్కడ కలిసిన తర్వాత దీనికి జరిమానా కింద పడే అవకాశం ఉందా?
అదే ఇప్పుడు వచ్చినాం, కలిసినాం, కలిసినా కూడా మేడాలు కూడా సార్లు మేడాలు చెప్పినాం. చెప్తే ఏమన్నారంటే, సరే మరి ఎందుకు ఇన్ని రోజులుగా ఎందుకు చేసుకోవాలంటే, మేడం మరి మాకు హాస్పిటల్లో పుట్టలే, డేటా బర్త్లో పుట్టింది లేక ఇండ్లలో పుట్టిరు కదా, గుడిసెలలో పుట్టిరు, అందుగురించే అవి కాలే, ఎక్కడ తిరిగినా ప్రయత్నం చేసినా కానీ కావాలి అని మా చెప్పుకున్నాం. మా బాధ మేము చెప్పుకుంటే సరే ఓకే ఏమున్నది అవుతుంది, ఏదో లెక్కలు చేసి ఏదో మేము ఐడియా చేసినా మీకు చేస్తాం, ఇప్పటికైనా పిల్లలు మంచి బడికి పంపించుకొని ఇప్పుడు మీకు ఏమున్నది గుర్తింపు అన్నది ఇప్పుడు మీకు కార్డు ఇప్పిస్తున్నాం కదా, ఇప్పటికైనా మీకు చేస్తాం, సర్వే పంపిస్తాం సార్లని. అటు పంపించినాక మీరు ఎంతమంది ఉన్నారో లేని అది రాసుకున్నా చేసినాక ఆ లిస్టు మాకు ఇచ్చినాక మీ ఆధార్ కార్డులు ఏమున్నాయో మీకు చేస్తాం అని అన్నారు. అంటే కూడా మాకు సంతోషం అనిపించింది. అయితే అని కూడా మాకు కూడా అనిపి సంతోషం అనిపించింది.
ఓకే,
ఇది ఒకటి అని ఇచ్చినాం.
అదే పిల్లలు ఆధార్ కార్డు వచ్చిన తర్వాత ఖచ్చితంగా పిల్లలు స్కూల్ పంపిస్తారా?
పంపించే బాధ్యత మా వాళ్ళు ఇప్పుడు మేము బాధపడే తల్లిదండ్రులకు పిల్లలు మేమన్నా ఇప్పుడు మాకు చదువు లేదు, సంగీతం లేదు.
అవును.
ఇప్పుడు పిల్లలన్నా వాళ్ళ కూడా చదువు నేర్చుకొని వాళ్ళకి ఏంటిది అన్నది లోకం అన్నది గానశక్తి అన్నది వాళ్ళకన్నా రావాలని వాళ్ళు కూడా చదువు చేసుకుంటే తెలివి అన్నది ఎట్లా అన్నది రావాలని మా కోరిక కదే. మీ పిల్లలు మంచిగా అయిపోతామని మా ఉద్దేశం మేము అనుకుంటున్నాం.
ఓకే, సో చాలా మంది కూడా మిమ్మల్ని కవరేజ్ చేయడం జరిగింది. అన్ని న్యూస్ ఛానల్ వచ్చి మీకు కవర్ చేసి
మనం ఇచ్చినాక బయటకు వచ్చే ముందు చూస్తే వాడు
రమేష్ రావడం జరిగిందా, మాట్లాడరా, ఏమన్నారు?
వచ్చారు వచ్చి వచ్చినాక అంటే ఆడోళ్ళు లెక్క మన సరే అన్నారు. వచ్చారు. వచ్చినాక నిన్న వచ్చారు. వచ్చినాక అందరినీ పిల్లల విలువ ఆధార్ కార్డు పిలువ పిలిపించిన పిలిపించినాక అందరూ చూసిండు, బాధపడ్డారు, చేసిండు. అరే పిల్లలు అంతా అంతా ఏంటిది మొత్తం పిల్లలు దుమ్ముల అండ్ల తిరిగి అంతా ఆమైపోయారు, గిట్ల చేసారు అంటే ఇట్లా ఆధార్ కార్డు లేక పంపి తీసుకోలేక స్కూళ్ళల్లో తీసుకోలేక గిట్లా అయ్యారు పిల్లలు అన్నది. అంటే ఏం లేదు, మీ పెద్దలతో మాట్లాడి మీకు ఈ పిల్లగాళ్ళకు మంచిగా సార్లు ఏర్పాటు చేసి మంచిగా చదివిస్తా చేస్తా చదివిస్తాం, మీరు కూడా మంచిగా పిల్లలు కూడా పంపని మీ ఆధార్ కూడా వస్తాయి అని కూడా ఆయన కూడా మంచిగా మాకు చెప్పిండు.
సో ఇక్కడ ఒక చిన్నారి ఉంది. మొన్న సుమంటితో మాట్లాడుతూ ఈ చిన్నారి ఆవేదన వ్యక్తం చేసింది. కలెక్టర్ మేడం మీకు దండం పెడతా, మాకు ఆధార్ కార్డు ఇప్పియండి, మేము చదువుకుంటామని చెప్పేసి పెట్టడం ఉంది. ఈరోజు కలెక్టరేట్ వచ్చి ఇక్కడ అర్జీ పెట్టింది. అమ్మ చెప్పమ్మ, వచ్చిరా? అక్కడ ఏమన్నారు మేడం వాళ్ళు?
మేడం వచ్చినాక చెప్తానంట.
చేస్తా అంటున్నా.
ఆ చేస్తా అంటారు.
ఏం కోరుకుంటున్నామ్మా చెప్పు లాస్ట్.
ఆధార్ కార్డు కావాలనే కోరుకుంటాం. స్కూల్కి పోతాం, అందరం పోతాం.
అందరు స్కూల్ పోతారు తప్పకుండా. అంటే మీకు చదువుకోవాలని ఇంట్రెస్ట్ ఉందా? చదువు.
ఉన్నది.
ఓకే. ఆధార్ కార్డు వచ్చిన తర్వాత ఒకవేళ మీ ఇంట్లో వాళ్ళు మీ ఇంట్లో వాళ్ళు కనుక వద్దు మనకు పనుకోవాలని చెప్పేసి అన్నా కూడా మీరు ఇంట్లో వాళ్ళతో గొడవ పెట్టుకుని మరి చదువుకోవాలి తప్పకుండా.
చదువుకుంటాం, తప్పకుండా చదువుకుంటాం.
చదువుకుంటారు కదా? ఓకే. సో మొత్తానికైతే ఇది ఆధార్ కార్డు లేకపోయేసరికి మాకు గుర్తింపు లేదు, ఒక ఐడెంటిటీ లేదు. మీరు చదువుకుందామంటే కూడా ఆధార్ కార్డు అడుగుతున్నారు. ఆధార్ కార్డు లేకపోయేసరికి స్కూల్లో ఎంట్రీ ఎంట్రీ చేయట్లేదు. మాకు ఆధార్ కార్డు ఇచ్చినట్టయితే మేము చదువుకుంటాం అన్నట్టుగా పిల్లలు ఎప్పుడెప్పుడు తెగేసి చెప్తున్నారు. ఇక్కడ వాళ్ళ పెద్దవాళ్ళు ఏం ఏమంటున్నారంటే మా జీవితాలు, మా తాతలు ముత్తాతలు, మేము మా మా లైఫ్ అంతా ఇట్లనే గడిచిపోయింది, మా పిల్లలన్నా మంచి చదువుకోవాలి, ఒక భవిష్యత్తు ఉండాలని చెప్పేసి దానికోసం ఆధార్ కార్డు కావాలని చెప్పేసి ఈరోజు ప్రజాభవన్లో అర్జీ పెడితే దానికి కాస్త పాజిటివ్ రెస్పాన్స్ కూడా వచ్చినట్టుగా అయితే వాళ్ళు చెప్తున్నారు. మొదటికైతే దీనిపైన అధికారులు మరొకసారి ఆలోచన చేసి ఈ పిల్లలందరూ కూడా ఆధార్ కార్డు వచ్చే విధంగా కూడా మీరు అడుగులు వేయాలని చెప్పేసి sumantv తరఫున పిల్లల ప్రవీణ్తో అనిల్, sumantv karimnagar.